కావ్య కటిక నేల మీద చాప వేసుకొని దుండు వేసుకొని పడుకుంటుంది. ఇక రాజ్ మధ్యరాత్రిలో నిద్రలేస్తాడు. నిద్రలేచి కావ్యని అలా చూస్తూ ఉంటాడు. ఇక కావ్య వంటి మీద ఓ చిన్న దోమ వాలగానే దగ్గరకొస్తాడు. వచ్చి, ఏయ్ దోమ, ఏంటి నా పిల్లల్ని కుట్టాలనుకుంటున్నావా? నిన్ను చంపేస్తానేమనుకుంటున్నావో, మర్యాదగా అవతలకి వెళ్ళు అని అంటాడు. ఇక కావ్యకి మెలకు వస్తుంది. మెలకు వచ్చి రాజ్ మాటలు విని ఉలిక్కి పడుతుంది. కానీ లేవదు, కళ్ళు మూసుకొని అలా వింటూనే ఉంటుంది. ఏ ఏమనుకుంటున్నావు తనంటే? తను కోట్లకి అధిపతురాలు, ఈ ఇంటికి యజమానురాలు, ఈ ఇంటికి మహారాణి. అలాంటి తనని నువ్వు కొడతావా? ఓ నన్ను కూడా నువ్వు తిడుతున్నావా? నీ భార్యని కటిక నేల మీద పడుకోబెడుతున్నావు కాబట్టే నేను కొడుతున్నాను అని నన్నే ఎదిరిస్తావా? నేను ఎందుకు అలా పడుకోమంటాను? దానికి ఓ కారణముందిలే, అన్నీ తర్వాత చెప్తాను, ముందు నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అంటాడు. ఇక కావ్య అలా వింటూ ఉంటుంది. ఇంకా తర్వాత కావ్యకి దుప్పటి సరిగ్గా అంతా సర్ది, అమ్మయ్యా ఇప్పుడు నా కళావతి మీద ఈగ కూడా వాలదు అని చెప్పి మళ్ళీ తను మంచం మీద పడుకుంటాడు. పడుకున్న తర్వాత కాసేపటికి, ఏయ్ కళావతి కళావతి లే అని అంటాడు. కావ్య లేచి అప్పుడే తనకేదో మెలకు వచ్చినట్టు నటించి, అబ్బా ఏంటండి నేల మీద కూడా నన్ను పడుకోనివ్వరా ఏంటి, గుమ్మలో పడుకోమంటారా అని అంటుంది. అది కాదు, నువ్వు మంచం మీద పడుకో, నేను నేల మీద పడుకుంటాను అని అంటాడు. అదేంటి మీరెందుకు నేల మీద పడుకుంటారు అని అంటుంది. ఏం కాదులే, ముందు నువ్వు మంచం మీద పడుకో అని అనగానే కావ్య, ఎందుకండి మీలో ఎంత ప్రేమ ఉంచుకొని ఎందుకు దాచాలని ప్రయత్నిస్తున్నారు? నా మీద మీకు చాలా ప్రేమ ఉందని నాకు అర్థమైందండి. కానీ ఎందుకో మీరు నా మీద ప్రేమని దాచేస్తున్నారు. ఏదో దానికి బలమైన కారణమే ఉండి ఉంటుందని నాకు అనిపిస్తుందండి. దయచేసి అదేంటో నాకు చెప్పండి. ఎన్ని కోట్ల ఆస్తి ఉన్నా, ఎంతమంది మనుషులున్నా భర్త మనసులో నేను లేను అని తెలిసినప్పటి నుంచి నా మనసు మనసులో లేదు. నేను సంతోషంగా లేను. నేను ఏదో పోగొట్టుకున్న దానిలాగా ముభావంగా ఉంటున్నాను. అది మీకు కనిపించడం లేదా? మానసిక మనోవ్యాధికి మందు లేదు అంటారు. నాలో ఆ వ్యాధి మీకు కనిపించడం లేదా అని కావ్య కన్నీరు పెట్టుకొని రాజుని అడుగుతుంది. ఇంకా అప్పుడు రాజ్ ఇలా అంటాడు, మనోవ్యధ ఎందుకు నీకు?
అది నేను పోగొడతాను అని అంటాడు. ఎందుకండి నా మీద ప్రేమ ఉన్నా ప్రేమ లేనట్టు ఎందుకు నటిస్తున్నారండి? ప్రేమ లేకపోయినా ఉన్నట్టు నటిస్తే కొంతవరకు సంతోషంగా అయినా ఉంటుంది. కానీ మీకు ప్రేమ ఉన్నా లేనట్టు నటిస్తున్నారు. దయచేసి ఏంటో చెప్పండి అని అనగానే రాజ్ చెప్తాను కళావతి, అంతా నేను చెబుతాను అని అంటాడు. ఒకరోజు ఏం జరిగిందంటే ఇంట్లో ఎవరూ లేరు, నేనే ఉన్నాను. నేను ఫోన్లో మాట్లాడుకుంటున్నాను. అప్పుడు ధాన్యలక్ష్మి అత్తయ్య, రాహుల్ వాళ్ళిద్దరూ నీ గురించి మాట్లాడుకోవడం నేను విన్నాను. ఎలాగైనా నిన్ను అడ్డు తొలగించుకోవాలని వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారని ఆ క్షణంలో నాకు అర్థమైంది. నిన్నేదైనా చేస్తారని నాకు అనిపించింది. అందుకని నిన్ను నేను దూరం పెడుతున్నాను. శత్రువులాగా నిన్ను నేను చూస్తే నాతో వాళ్ళు ఏదైనా చెబుతారు, అప్పుడు నేను నిన్ను కాపాడుకోవచ్చని ఈ విషయం నేను బయట పెట్టలేదు అని అనగానే, అదేంటండి వాళ్ళు అలా చేసినప్పుడు వాళ్ళని మీరు ఎందుకు, నా భార్య కావ్య ఏం తప్పు చేసింది, ఎందుకు తనని మీరు అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నారు అని మీరు అడగాల్సింది కదండి అని అంటే, ఏం చేస్తామో కొంతమంది మూర్ఖులకి అర్థం కాదు. వాళ్ళకి ఎంత చేసినా, ఎంత మేలు చేసినా, ఎంత సాయం చేసినా నిమిషాల్లో మర్చిపోతారు. అన్నం పెట్టే చేతుల్ని ఎప్పుడు నరికేద్దామా అని చూస్తారు. అలాంటి జాతికి చెందింది మా రుద్రాణి అత్తయ్య. ఆ జాతిలోకి మా పిన్ని కూడా చేరిపోయింది. ఏం చేస్తాము, శత్రువులు ఎక్కువైపోయారు. తాతయ్య ఈరోజు తాతయ్యకి పరిస్థితి వచ్చిందంటే దానికి కారణం కేవలం రుద్రాణి అత్తయ్యే. మా అమ్మకి కూడా ఆ రోజు ఆ పరిస్థితి వచ్చింది, కోమాలోకి వెళ్ళింది. దానికి కారణం కూడా రుద్రాణి అత్తయ్యే. నాకు తెలుసు ఆ రెండు జరిగాయి. నేను తట్టుకొని నిలబడ్డాను. ఎందుకంటే నువ్వు నా పక్కనున్నావు. ఎవరికి ఏం జరిగినా నువ్వు వాళ్ళని ఎంతో ఇదితో కాపాడుకుంటూ వచ్చావు. కాబట్టి నువ్వే నా ధైర్యం. అలాంటిది నీకే ఏదైనా వాళ్ళు హాని తలపెడితే నిజంగా నేను ధైర్యం కోల్పోతాను కళావతి, కోల్పోతాను. ధైర్యం కోల్పోయి ఏమీ చేయలేని పరిస్థితిలోకి వచ్చేస్తాను. ఆయన వాళ్ళతో పోట్లాడలేక, వాళ్ళని దూరం పెట్టలేక, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మళ్ళీ ఏం గొడవలు జరిగి ఇల్లు అల్లకల్లోలమైపోతుందో అని భయపడి నిన్ను నేను దూరం పెట్టాను. నిన్ను కాపాడుకోవాలనే నేను అలా చేశాను కళావతి. నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుండా నేను ఉండలేను. నీతోనే నా జీవితం అని ఆ రోజు ముసుగు వేసినప్పుడు, తాళి కట్టినప్పుడే నేను డిసైడ్ అయిపోయాను. అలాంటి నేను కలలో కూడా వదులుకోను. కానీ చెప్పాను కదా, కొన్ని విపత్కర పరిస్థితుల ప్రభావం వల్ల నిన్ను నేను వదులుకోవాల్సి వచ్చింది. శత్రువులకి నిన్ను బలి పశువుని చేయటం నాకు ఇష్టం లేక, వాళ్ళని ఎదిరించలేక, పోరాడలేక ఇలా చేశాను అని బాధపడతాడు. ఇక రాజుని గట్టిగా కౌగిలించుకుంటుంది కావ్య.
ఏడుస్తుంది. నిజంగా నేనంటే మీకు ఎంత ప్రేమ, మీరు అబద్ధం చెప్తున్నారని నా మనసు నాకు పదే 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 అనిపిస్తూ ఉండేది. అందుకోసమే మీకోసం ఎక్కడి దాకైనా వెళ్ళాలి అని నేను అనుకున్నాను. నన్ను కాపాడడం కోసం నన్ను దూరం పెట్టారని నేను తెలుసుకోలేకపోయాను. మీరు చెప్పింది నిజమే. శత్రువులు ఇంట్లో ఉన్నా మన వాళ్ళు బాధపడకూడదు కాబట్టే వాళ్ళని ఎదిరించలేక వాళ్ళని ముందు ముందు ఏం చేయాలి, ఏం చేస్తే సమస్యకి పరిష్కారం అవుతుంది అని మీరు చాలా జాగ్రత్తగా ఇది చేశారు. తొందరపడి ఆవేశంలో నిర్ణయం తీసుకోలేదు. మీ అత్తయ్యని రాహుల్ని మెడపెట్టి బయటకు గెంటేస్తే జరిగే పరిణామాలు ఏంటో నాకు బాగా తెలుసు. అందుకనే మీరు కూడా నాలాగే ఆలోచించారు. ఆ రాహుల్ని రుద్రాణిని గెంటేయడం ఎంతలోపు 10 నిమిషాల పని వాళ్ళని బయటకు గెంటేయడం. కాకపోతే దానివల్ల మనకి మన కుటుంబానికి వచ్చే చెడ్డ పేరు, ఆ పేరు ఎన్ని సంవత్సరాలైనా కూడా పోదు. అందుకోసమే తనని భరాయిస్తున్నాము. పరువు కోసం, మర్యాద కోసం వాళ్ళని మనం భరాయిస్తున్నాము. అలాగే భరాయించాలి కూడా. దయచేసి మీరు వాళ్ళ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దండి అని అంటుంది. కళావతి, నువ్వు నా పక్కన ఉన్నంతకాలం మనిద్దరం ఇలా మంచిగా మాట్లాడుకుంటూ చక్కగా ఉన్నంతకాలం వాళ్ళు మనల్ని ఏమీ చేయరని నాకు తర్వాత అర్థమైంది. నిజానికి ఇప్పుడు తాతయ్యకి ఎదురైన పరిస్థితి నీకే వాళ్ళు తలపెట్టాలని ప్లాన్ చేశారు. తాతయ్య దేవుళ్లాగా ఆ పరిస్థితిని తను తీసుకొని నిన్ను ఇదిగో ఈరోజు ఇలా నా కళ్ళ ముందు నిలబెట్టాడు అని అంటాడు. ఇక తర్వాత ఒకరికొకరు ఇద్దరు చాలా ఎమోషనల్గా ప్రేమగా మాట్లాడుకుంటూ ఒకరి గురించి ఒకరు బాగా అర్థం చేసుకుంటారు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రెండవ రోజు ఉదయాన్నే ఓ పెద్ద పంతులు గారు ఇక ఇందిరాదేవికి ఫోన్ చేస్తారు. అమ్మా, ఎన్ని గంటలకి రమ్మంటారు అని అంటే, పంతులు గారు మీరా, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని చెప్పేసి ఫోన్లో అడుగుతుంది. కావ్య అమ్మ నన్ను రమ్మన్నారు, మహామృత్యుంజయ యాగం చేయమని చెప్పారు. ఆ యాగం చేస్తే పెద్దయ్య గారు కోలుకుంటారమ్మా, అందుకనే కావ్యమ్మ గారు ఈ యాగం చేయమని చెప్పారు. అందుకని దాని గురించి ఎప్పుడు రమ్మంటారు, ఎప్పుడు చేయాలి, ఈ వివరాలన్నీ కనుక్కోవడానికి నేను మీకు ఫోన్ చేశానమ్మా అని అనగానే కావ్య గురించి చాలా సంతోషపడుతుంది. నా భర్త ప్రాణాలు కాపాడడం కోసం కావ్య తను సాయశక్తులు ప్రయత్నిస్తూనే ఉంది. ఆస్తి నా చేతిలో పెట్టారు కదా, తనేమైపోతే నాకెందుకు అని అనుకునేవాళ్ళు కోకొల్లలు. కానీ కావ్య అలా కాదు, తనకి అందరూ కావాలి.
అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇంకా తర్వాత ఇంతలోపు కావ్య కాఫీ చేసి తీసుకొని వచ్చి ఇందిరాదేవికి అందిస్తుంది. అమ్మమ్మగారు ముందు కాఫీ తీసుకోండి అని అంటే, అమ్మ కావ్య, పంతులు గారు ఫోన్ చేశారు, మహామృత్యుంజయ యాగం చేయించడానికి రమ్మని నువ్వు చెప్పావంట కదా అని అంటే, ఆ అవునమ్మమ్మగారు, ఇలా ఇవ్వండి ఫోను అని ఫోన్ తీసుకొని, ఆ పంతులు గారు మీరు ఓ గంటలో రండి, ఏం చెయ్యాలి ఏం కావాలి అవన్నీ మీరు రాసివ్వండి, ఎక్కువ సమయం కూడా లేదు, చాలా త్వరగా మీరు యాగాన్నైతే చేయాలి అని అంటే, అలాగేనమ్మా నేను బయలుదేరుతాను అని ఇక పంతులు గారు బయలుదేరుతారు. ఇక ఉదయాన్ని రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు చెవులు కొరుక్కుంటూ ఉంటారు. ఏంటో కావ్య చేతిలో ఆస్తి మొత్తం పెట్టేశాడు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని ఇద్దరు అనుకుంటూ ఉండగా ఇంతలోపు పంతులు గారు వస్తారు. వచ్చి, అమ్మా రేపు ఉదయం మనం యాగం చేయాలి, యాగం చేసేవాళ్ళు కటిక ఉపవాసంతో ఉండాలి అని చెప్పేసి అంటారు. అలాగే పంతులు గారు ఎంత ఖర్చైనా పర్వాలేదు, యాగమైతే బాగా జరగాలి అని చెప్పేసి కావ్య అంటుంది. అలాగేనమ్మా, యాగం పూర్తయిన తరువాత ఓ 1000 మందికి భోజనాలు పెట్టాలి అని అంటే కావ్య ఇలా అంటుంది, భోజనాలతో పాటు వాళ్ళకి బట్టలు అలాగే ఓ 2 నెలలకి సరిపడా ఆహారం కూడా వాళ్ళకి అందిస్తాము అని చెప్పేసి అంటుంది. అలాగేనమ్మా మంచిది, కుటుంబాలు చాలా సంతోషంగా ఎన్నో దీవెనలు ఇస్తాయి, ఆ దీవెనలు పెద్దయ్య గారి మీద పనిచేసి ఆయన కోలుకుంటారమ్మా అని చెప్పి పంతులు గారు అన్నీ సిద్ధం చేసుకోమని లిస్టు రాసిచ్చి రేపు ఉదయం వస్తాను అని చెప్పి వెళ్తాడు. ఇక తర్వాత కావ్య, కళ్యాణ్ కళ్యాణ్ ఎక్కడున్నావు, ఇలా రా, ముందు ఈ లిస్టు తీసుకో అని చెప్పి అనగానే, ఆ వదిన వస్తున్నాను వదిన అని కంగారుగా వచ్చి ఆ లిస్టు చూస్తూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి రుద్రాన్ని, ఆహాహాహా ఎంత బాగుంది ఇంట్లో పరిస్థితి, అసలు మీరు కడుపుకి అన్నం తింటున్నారా గడ్డిగాని ఏమైనా తింటున్నారా అని చెప్పి రుద్రాని అనగానే ఇక అపర్ణ, అదే మాకు అనుమానం వస్తుంది, నువ్వు ఏం తింటున్నావో అస్సలు అర్థం కావడం లేదు, నువ్వు తినేది అన్నమే కానీ ఆ అన్నం నీకు జ్ఞానం అయితే ఇవ్వడం లేదు, నువ్వు తినేది అన్నం కానీ నీ బుద్ధి మాత్రం గడ్డి తింటుంది అని అనగానే, వదినా నేను ఇలా ఎందుకు అంటున్నానో మీకు అర్థం కావడం లేదా, కావ్య ఏం చేస్తోంది మీకు అర్థమవుతుందా, తను వయసులో చిన్నది, అనుభవం లేదు, అందుకనే ఇలాంటివన్నీ చేస్తుంది, పెద్దదానివి నీకు కూడా తెలీదా వదినా అని అంటే, ఏ నాకు నువ్వు చెప్పాల్సిన పరిస్థితిలో నేను లేను, నేను వినాల్సిన పరిస్థితి అంతకంటే లేదు అని అంటే, వదిన నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. ఇప్పుడు నాన్నగారికి వయసు ఎంత, 70 ఏళ్ళు, మహా అయితే ఇంకెన్నాళ్ళు బ్రతుకుతారు, మనందరం అన్నేళ్ళు బ్రతుకుతామా, అంత వయసు దాకా ఇలా ఉంటామా, బ్రతకాల్సిన వాళ్ళ గురించి ఆలోచించకుండా అంతా అయిపోయిన మనిషి కోసం ఆలోచిస్తుందేంటి ఈ కావ్య ఆస్తి మొత్తం కర్పూరంలాగా కరగదిద్దాం అనుకుంటుందా? 1000 కుటుంబాలకు ఆహారం, బట్టలు, అలాగే బహుమతులు ఇస్తే ఏంటి, ఏం జరుగుతుంది? ఆస్తి మొత్తం కర్పూరంలాగా కరిగిపోతుంది. ఇప్పుడు నాన్నగారు కోలుకొని ఏం చేయాలి? అలా కర్ర పట్టుకొని ఇంట్లో తిరగటమే కదా. ఆయన కోసం ఇవన్నీ అవసరమా? ఇప్పటికే హాస్పిటల్ బిల్లు లక్షల్లో ఉంది, కోర్టు దాకా వచ్చేస్తుంది. ఇప్పుడేమో ఈ కావ్య ఏమో ఇలాంటివన్నీ చేస్తుంది. ఇవన్నీ అవసరమా? పెద్దవాళ్ళు మీరేనా చెప్పాల్సిన పని లేదా? ఆస్తిని ఎంత జాగ్రత్తగా నాన్నగారు దాచిపెట్టారు, అలాగే ఆస్తిని జాగ్రత్తగా నిలబెట్టాలి కదా. అలా కాకుండా ఇవన్నీ ఏంటి అని అనగానే ఇక కావ్య వస్తుంది. కావ్య కోపంగా చెయ్యి పైకెత్తుతుంది రుద్రాణి మీద. మళ్ళీ అంతలోనే చెయ్యి వెనక్కి తీసేసి, ఈ చెయ్యి నీ చెంప మీద పడాల్సిన చెయ్యి, కానీ వెనక్కి ఎందుకు తీసేశానో తెలుసా? నీలాంటి వాళ్ళని ముట్టుకుంటే నా చేతికి పాపం చుట్టుకుంటుంది. ఏమన్నావు తాతయ్య గారి గురించి? ఆయనకంతా అయిపోయింది, ఆయనకి ఖర్చు పెట్టిన డబ్బు వృధా అంటావా? అసలు కడుపుకి అన్నమేనా నువ్వు తినేది? ఇంకొక మాట ఆయన గురించి ఇలా మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలీదు. ఆయన కష్టపడి సంపాదించిన ఆస్తి ఇది. ఆయన కోసం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. అయినా ఇంట్లో పెద్దవాళ్ళు, తల పండిన వాళ్ళు ఎంతమంది ఉంటే అంత ఇంటికి మంచిది. వాళ్ళ అనుభవాలు, వాళ్ళు చెప్పే మంచి మాటలు ఈ ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా మనకి దొరకవు. అలాంటి అద్భుతమైన వాళ్ళు మన ఇంట్లో ఉండాలని కోరుకోవాలి. అది భారం అనుకుంటావా? వాళ్ళు తిరుగుతుంటే నీకు ఇబ్బందిగా ఉందా? తాతగారు కర్ర పట్టుకొని ఇంట్లో తిరుగుతుంటే నీకంత కష్టంగా ఉందా? ఆయన ఇంట్లో తిరగడం లేదని మేమందరం ఎంతో కుమిలిపోతుంటే నీకు మాత్రం ఆయన అలా ఉండటం సంతోషంగా ఉందా? ఆయన అలా మంచం మీద ఉండటం కూడా నీకు ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే కట్టుబట్టలతో వెళ్ళిపో. కట్టుబట్టలతో వెళ్ళకపోతే నీ బ్రతకడానికి డబ్బిచ్చి నిన్ను బయటకు పంపించడానికి కూడా నేను ఆలోచించను. అంతేగాని తాతయ్య గారి గురించి ఇంకొక మాట నువ్వు మాట్లాడద్దు. ఇప్పుడు చెప్తున్నాను వినండి. ఆస్తి మొత్తం కర్పూరంలా కరిగిపోయినా పర్వాలేదు, తాతయ్య గారు ఒక్కరు క్షేమంగా ఇంటికి వస్తే చాలు. ఆస్తి కంటే ఆయన ప్రాణాలే ముఖ్యం. ఆయన నిలబెట్టిన ఈ కుటుంబం ఆయన కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తుంది. మాకు ఆస్తులు ముఖ్యం కాదు, చెట్టు కిందకైనా వెళ్ళిపోయి సంతోషంగా బ్రతుకుతాము. అంతేకాని ఆస్తి ఉంచుకొని మనుషుల్ని కోల్పోయి ఆస్తిని పళ్ళెంలో పెట్టుకొని మేము తినము. నీకిష్టమైతే ఉండు, లేకపోతే వెళ్ళిపో. అంతేకాని ఇంకొక్కసారి నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే ఇంట్లో ఎవ్వరు చెప్పినా నేను వినను. మా అత్తయ్య గారు కానీ, అమ్మమ్మ గారు కానీ, మామయ్య గారు ఎంతమంది నాకు చెప్పినా నేనైతే వాళ్ళ మాటని కూడా లెక్క చేయను. నిన్ను బయటికి గెంటేస్తాను.
అలాగే మీడియా ముందు మా గురించి ఏవేవో అవాకులు చెవాకులు పేల్చి మా కుటుంబం పరువు తీయాలని చూస్తున్నావు. కానీ ఆల్రెడీ నీ గురించి, నీ బుద్ధి గురించి ఓ వీడియో నేను రెడీ చేసి ఉంచాను. ఆ వీడియో మీడియా వాళ్ళకి కానీ ఇస్తే వాళ్ళే నిన్ను రాళ్లతో కొడతారు. మంచి చేసిన కుటుంబానికి అంత ద్రోహం తలపెడతావా అని వాళ్ళే నిన్ను అసలు ఈ సమాజంలోనే బ్రతకనివ్వరు అని కావ్య చెప్పడంతో ఉక్కిరి బిక్కిరైపోతుంది రుద్రాని. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇక కావ్య దాటికి ధాన్యలక్ష్మి కూడా నోరు మూసుకొని మౌనంగా ఉండిపోతుంది. ఇంకా తరువాత ఎవరికి వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినాక రుద్రాని రాహుల్ చాలా పరాభవంతో రగిలిపోతారు. ఏదో ఒకటి చెయ్యాలిరా, ఏదో ఒకటి చెయ్యాలి, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు షివరింగ్ వచ్చేస్తుంది, తట్టుకోలేకపోతున్నాను, నరాలు చిట్లిపోతున్నాయి, ఏదో ఒకటి చెయ్యాలి అని అనగానే, మమ్మీ నిన్ను కావ్య అన్నన్ని మాటలు అంటుంటే నీకంటే ఎక్కువ నాకే కోపంతో రక్తం మరిగిపోయింది. కానీ ఇప్పుడు మనం తెలివిగా చేయాలి. మన చేతిలో పరిస్థితులు చాలా వరకు ఉన్నాయి, వాటిని మనం వదలకూడదు. ఇప్పుడు కావ్యని ఏమీ చేయలేము, మనం తాతయ్య గారిని ఏదైనా చెయ్యాలి అని అనగానే, అది సాధ్యం కాదురా, ఆయన ముసలోడిని ఏం చేస్తే మనకేమొస్తుందిరా, ఆస్తి మొత్తం దాని పేరు మీద పెట్టేశాడు కదా, తను ఉన్నా పోయినా పర్వాలేదు అని అనడంతో, మమ్మీ ఇక్కడే నువ్వు తప్పులో కాలేస్తున్నావు, హాస్పిటల్లో తాతయ్య ఉన్నాడు, తాతయ్యని అట్నుంచి అటే మనం పంపించేసి కావ్యే ఇలా చేసింది, ఆస్తి మీద వ్యామోహంతో తాతయ్యని చంపించేసింది అని మనం క్రియేట్ చేయాలి. క్రియేట్ కాదు, అచ్చం అలాగే మనం స్టోరీని సిద్ధం చేయాలి, అర్థమైందా? అప్పుడు ఆస్తి కావ్య పేరు మీద లేకుండా కుటుంబం మొత్తం కావ్యకు శత్రువులాగా పోరాడి ఆస్తిని తీసుకుంటారు. తాతయ్యని పొట్టన పెట్టుకుంది అన్న నింద ఈ కావ్య భూమి మీద బ్రతికున్నంత కాలం మోసేలాగా మనం చెయ్యాలి. అలా చేయగలిగితే అప్పుడు మనం సాధించినట్టు అవుతుంది అని అంటే, అవునరా నిజమే, ఆ పని చేద్దాము, కానీ ఎలా అని చెప్పి అంతలోనే అద్భుతం ఐడియా, రేపు ఇంట్లో ఈ మంద అందరూ కూడా యజ్ఞం చేస్తూ ఉంటారు కదా, ఆ సమయంలో హాస్పిటల్కి వెళ్ళు, నాకు తెలిసిన డాక్టర్ ఉంది, తనకి డబ్బిచ్చి నేను కొన్ని మందులు తీసుకొని ఆ మందులు ఆ ముసలోడి మీద ఎక్కించి అట్నుంచటే పైలోకాలకి వెళ్ళిపోయేలా చెయ్యు, అది కావ్య ఎలా చేయమంది అని నా ఫ్రెండ్తో నేను చెప్పిస్తాను, అసలు ఆ పరిస్థితి కూడా రాకుండా చేస్తాను.
తాతయ్యకెక్కించిన మందులు అవి కొంచెం డోస్ ఇంకా కావ్య బ్యాగులో పెట్టేసి కావ్యనే దోషిగా మనం నిలబెడదాము అని అనడంతో అలాగే చేద్దాం మమ్మీ అని చెప్పి అంటాడు. ఇక తర్వాత రెండవ రోజు ఉదయాన్నే పంతులు గారు రావడంతో బంధువులు చుట్టాలు ఇక అందరినీ పిలిపించి యజ్ఞం మొదలు పెడతారు. కావ్యరాజ్ అలాగే సుభాష్, అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూర్చొని కటిక ఉపవాసంతో యజ్ఞం చేస్తారు. ఇంకా అదే సమయం అని చెప్పి రాహుల్ని అక్కడికి పంపిస్తుంది. ఇక రాహుల్ కొన్ని విషపూరితమైన మందులు తీసుకొని హాస్పిటల్ దగ్గరికి బయలుదేరతాడు. అక్కడికి వెళ్ళగానే తనకి తెలిసిన నర్సు, మేడం గారు అంతా చెప్పారు, ఏం చేయమంటారు అని అంటే, నువ్వేమీ చెయ్యొద్దు, నన్ను లోపలికి పంపిస్తే చాలు, సీసీ కెమెరాస్ కూడా ఆపు అని అంటే అలాగే అని చెప్పి అంటాడు ఇక ఆ నర్సు. ఇంకా అదే సమయానికి డాక్టర్స్ కూడా అంత పెద్దగా ఏమీ ఉండరు. సీతారామయ్య ఒక్కడే ఇక హాస్పిటల్లో ఉంటాడు. ఆ సమయంలో రాహుల్ హాస్పిటల్ లోపలికి వెళ్ళి తను తెచ్చిన ఇంజెక్షన్స్ సీతారామయ్యకి చేయాలనుకొని ఇక అలా చూస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య అందరికీ పిలిచి భోజనాలు పెట్టి అందరికీ బట్టలు అవి పంచుతుంది. ఆ తరువాత పంతులు గారు, అమ్మా ఇదిగో ఈ యజ్ఞం చేశాం కదా, ఈ బొట్టుని మీ తాతయ్య గారి నుదుటిన పెట్టండి, ఆయన కోలుకుంటారు అని చెప్పగానే అలాగే పంతులు గారు అని చెప్పి ఇంకా ఆ బొట్టుని తీసుకుంటుంది కావ్య. ఇంకా తరువాత రాజ్తో, ఏవండి ఇక్కడి ఏర్పాట్లన్నీ మీరు చూసుకుంటూ ఉండండి, ఈ బొట్టుని తాతయ్య గారికి పెట్టేసి నేను వస్తాను అని అనగానే నేను వెళ్తాలే అని అంటాడు. పర్వాలేదండి మీరు ఇక్కడ ఉండండి, నేను వెళ్తాను అని చెప్పేసి కావ్య ఇంకా అక్కడికి బయలుదేరుతుంది. ఇక బయలుదేరి బొట్టుని తాతయ్య గారికి పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలోపు నర్సు వచ్చి, ఏంటి మేడం మీరు వచ్చారు అని అంటే, ఏం లేదు ఈ బొట్టు తాతయ్య గారికి పెట్టాలి అందుకే వచ్చాను అని అంటే, అవునా సరే వెళ్ళండి అని చెప్పి లోపలికి పంపిస్తాడు. కానీ అప్పటికే ఆ రూమ్లో సీసీ కెమెరాస్ అన్నీ ఆఫ్ చేసి ఉంటాయి. ఇంకా కావ్య లోపలికి వెళ్ళగానే రాహుల్ కూడా వెళ్ళి కావ్య నోటిని గట్టిగా మూసేస్తాడు. మూసేసి తన చేతిలో తను తెచ్చిన ఇంజెక్షన్ కావ్య చేతిలో పెట్టి అది ఇక మెల్లగా సీతారామయ్యకి వేసేలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక కావ్య రాహుల్తో సరిపోలేక గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది. ఓ చేత్తో విడిపించుకోవాలని ఎంత ప్రయత్నం చేస్తూ ఇంకో చేత్తో తాతయ్య గారికి ఇంజెక్షన్ చేయాలని చేయిని చాపినా వెనక్కి తీసేసుకుంటూ చాలా కష్టపడుతూ బాధపడుతూ విలవిల్లాడిపోతూ ఉంటుంది కావ్య. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన ఇంకా ధాన్యలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య ఒంటరిగా దొరికింది, హాస్పిటల్కి వెళ్ళింది కాబట్టే నా కొడుకు గురించి కావ్యకి చెబుతాను. కావ్య ఏదో ఒకటి ఆలోచించి నా కొడుకు పేరున ఆస్తి ఇస్తుంది. వీళ్ళకి చెప్పిన అనవసరం, కావ్య అర్థం చేసుకుంటుంది. మొదటి నుంచి కళ్యాణ్ అంటే కావ్యకి చాలా అభిమానం, కావ్య అంటే నా కొడుకుకి కూడా చాలా అభిమానం. నేను కావ్యతో మాట్లాడతాను, నిన్ను తల్లిలాగా చూసుకుంటున్నాడు. అలాంటి నా కొడుకు ఇన్ని కోట్ల ఆస్తి ఉండి వాడు అంత పేదరికంలో బ్రతకాలా, వాడు డబ్బు కోసం అంత ఇబ్బంది పడాలా? ఓ తల్లిలాగా ఆలోచిస్తే వాడి ఆస్తి నువ్వు వాడికి ఇస్తావు అని నేను కావ్యతో చెప్తాను. కావ్య ఖచ్చితంగా ఇస్తుంది. ఇప్పుడు అక్కడికి నేను కూడా వెళ్ళాలి అని చెప్పి కావ్య వెంటనే కావ్యని కలవడం కోసం ధాన్యలక్ష్మి ఆటో ఎక్కి హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా వెళ్ళి ఏది కావ్య కనిపించడం లేదేంటి అని అనుకుంటూ సీతారామయ్య ఉన్న రూమ్ బయట కావ్య చెప్పులు చూసి, ఏంటి ఒక చెప్పు లోపలుంది, ఒక చెప్పే ఉందేంటి బయట, ఇంకోటి లేదేంటి అని చెప్పి కావ్య అంటూ ఇక లోపలికి చూస్తుంది. లోపలికి చూడగానే రాహుల్ కావ్యని ఇబ్బంది పెట్టడం, నోటిని చేత్తో మూసేసి పెనుగులాడటం ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడే ఒక కర్ర ఉంటే ఆ కర్ర తీసుకొని డోర్ బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళి ఆ కర్రతో రాహుల్ నెత్తి మీద గట్టిగా కొడుతుంది ధాన్యలక్ష్మి. ఇంకా స్పృహ తప్పి రాహుల్ పడిపోయిన తరువాత కావ్యని కావ్య అమ్మ కావ్య అంటూ పైకి లేపుతుంది. ఇంకా చిన్నత్తయ్య గారు అంటూ ఏడుస్తూ కావ్య ధాన్యలక్ష్మిని హగ్ చేసుకుంటుంది. ఏం జరిగిందమ్మా, ఏం జరిగింది, వాడెందుకు నీ నోరు మూసేస్తున్నాడు, చేతిలో ఇంజెక్షన్ ఏంటి అని కంగారు కంగారుగా అడుగుతుంది. అత్తయ్య గారు, మొదటి నుంచి వీళ్ళని నమ్మొద్దని నేను మీతో చెప్తూనే ఉన్నాను కదా, మీరు నమ్మలేదు. కానీ ఈరోజు మీ కళ్ళారా చూశారు. వీడు తాతయ్య గారిని చంపడానికి వచ్చాడు. తాతయ్య గారికి బొట్టు పెట్టమని పంతులు గారు బొట్టిస్తే నేను ఇక్కడ పెట్టడానికి వచ్చాను కదా. నేను రూమ్లోకి రాగానే నా నోరు మూసేసి వాడు తెచ్చిన ఇంజెక్షన్ నా చేతిలో పెట్టి నా చేత బలవంతంగా తాతయ్య గారికి ఈ ఇంజెక్షన్ ఎక్కించాలని వాడు ఎంతో ప్రయత్నం చేశాడు. నా బలం సరిపోకపోయినా ఆ ఇంజెక్షన్ తాతయ్య గారికి అంటుకోకుండా నేను ఎంతో నా ప్రాణాన్ని పణంగా పెట్టాను. మీరు కానీ ఈ టైంకి రాకపోయి ఉంటే తాతయ్య గారిని ఇంజక్షన్తో చంపేసేవాడు, ఆ నింద నా మీద పెట్టేసేవాడు, చూసారా అని ఏడుస్తూ చెప్పడంతో మొత్తం అంతా ధాన్యలక్ష్మి కళ్ళారా చూసింది కాబట్టే అర్థమైపోతుంది, ఈ తల్లి కొడుకులు ఇంత నరరూప రాక్షసులా. నేనేదో నా కొడుకుకి ఆస్తిలో వాటా అడుగుతున్నాను కానీ మనుషుల్ని చంపాలని ఎప్పుడూ అనుకోలేదు. నేనేంటి ఎవ్వరూ అనుకోరు. ఈ రుద్రాని ఇంత భయంకరమైన మనస్తత్వంతో ఉందని నాకు తెలియక తనతో నేను అనవసరంగా ఎన్నాళ్ళు స్నేహం చేసి తను చెప్పిన మాటలన్నీ విన్నాను. ఈ రాహుల్ గాడు ఈరోజు ఇంత బరి తెగించాడా అని కోపంతో ఊగిపోయి అక్కడే ఒక కుర్చీ ఉంటే కుర్చీ తీసి ఇంకా రాహుల్ని చంపేద్దామని ఎత్తుతుంది. అత్తయ్య గారు ఆగండి, అత్తయ్య గారు ఆగండి అని చెప్పేసి అంటుంది. ఆగమంటావేంటి, ఎంత జరుగుతున్నా ఇప్పుడేం జరిగిందో అంత సీసీ కెమెరాలో ఉంటుంది కాబట్టే దీన్ని మనం పోలీసులకి ఇచ్చి వీణ్ణి అరెస్ట్ చేయిద్దాము అని చెప్పి కోపంగా అంటుంది. అత్తయ్య గారు ఇందులో సీసీ కెమెరా ఉన్నా అది పనిచేయదు. ఎందుకంటే రుద్రాని ఇగో ఈ రాహుల్ ఇద్దరూ కూడా కావాలనే ఇదంతా ప్లాన్ చేశారు, మర్డర్ ప్లాన్ చేశారు. వాళ్ళు పకడ్బందీగా ఉన్నారు. వీడే నిజ స్వరూపం, ఈ వీడి రాక్షసత్వం మీరు కళ్ళారా చూడాలని ఆ దేవుడు మిమ్మల్ని ఇక్కడికి పంపించాడు. ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. మీరు అర్థం చేసుకున్నందుకు, మీరు వాళ్ళ నిజస్వరూపం తెలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని కన్నీరు పెట్టుకుంటుంది కావ్య. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, వీళ్ళ భార్య నుండి సీతారామయ్యని ఎలా కాపాడుకుంటారు? మరి ధాన్యలక్ష్మి కూడా రాహుల్ని కళ్ళారా చూసింది కాబట్టే రాహుల్ని ఇక రుద్రాణిని ఏం చేస్తుంది, ఇక ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.